ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు మంచి గోధుమ పుల్ల వరుస ఉన్నటువంటి, ఏనా నీవేనా ఇవి? ఏనా పళ్ళు?
ఇప్పుడు ఉడుకుతున్నాయి.
ఇంకా పళ్ళ పళ్ళతోనే ఉన్నాయా? ఏం చెప్పిన దూడల రేటు?
85 చెప్పిన.
85,000 ఫ్రెండ్స్ ప్రైస్. రేటు వచ్చేసి 85,000, 85,000గా చెప్తున్నా. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా కనిపిస్తున్నాయి. సాగిన దూడలు?
రెండు దుక్కులు పోతాయి.
ఎద్దుల బండి, గుంటకలు అన్ని జబర్దస్త్ పోతాయి. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కొత్త కొలదొడ్డి.
కొత్తగోళ్ళదొడ్డి గ్రామం, పెద్దకడబూరు మండలం, కర్నూలు జిల్లా. రైట్, మీ నెంబర్ చెప్పండి.
99.
99.
59.
59.
29.
29.
48.
48.
77.
లాస్ట్ 77. ఇప్పుడు మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకు సింగిల్గా కనిపిస్తున్నటువంటి ఒకటే ఉందా ఇది? ఏనా పళ్ళు? రెండు పళ్ళతో ఉంది. ఏం చెప్తున్నారు కోడి రేటు?
70.
70,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. మరి దీని ప్రైస్, దీని రేటు వచ్చేసి 70,000, 70గా చెప్తున్నారు. మరి రెండు పళ్ళతో ఉందట. చూస్తున్నారు కదా, దూడైతే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఏ పక్క వస్తుంది సేద్యంలో?
రెండు దుక్కులు పోతుంది.
రెండు పక్కలు మంచి భరోసాతో పోతుంది. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఎరిగేరనా.
ఎరిగేరి గ్రామం, మండలం దానికి?
రాయచూరు.
రాయచూరు తాలూకు, రాయచూరు జిల్లా. మీ పేరు?
విలియం.
మీ నెంబర్ చెప్పండి.
799.
799.
62.
62.
66.
66.
183.
183. రైట్. ఫ్రెండ్స్, మరి చూశారు కదా, దూడల వివరాలు ఈ విధంగా ఉన్నాయి. ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.